మలాకి 4వ అధ్యాయము 6వ వచనం, ఓల్డ్ టెస్ట్మెంట్ లో లాస్ట్ బుక్, లాస్ట్ చాప్టర్.
నేను వచ్చి దేశమును శపించకుండునట్లు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టును, పిల్లల హృదయములను తండ్రుల తట్టును త్రిప్పును.
అతడు త్రిప్పును. ఈ వరుసలో ఈ చాప్టర్ వచ్చేసరికి ఓల్డ్ టెస్ట్మెంట్ లో లాస్ట్ బుక్, లాస్ట్ చాప్టర్. మలాకి అనేది ఆఖరి పుస్తకం, ఆఖరి పుస్తకంలో 4వ అధ్యాయము ఆఖరి అధ్యాయము. ఈ ఆఖరి అధ్యాయంలో దేని గురించి రాసిందంటే ఒక పదం గురించి రాసింది, శపించబడకుండునట్లు అని రాసింది. ఓకే, అంటే ఈ ఓల్డ్ టెస్ట్మెంట్ వచ్చి ఎక్కడ ఆగిపోయిందంటే శాపం అనే పదం దగ్గరకు వచ్చి ఆగిపోయింది. ఇప్పుడు కృప అనేది ఎవరికి కావాలి? దేవుడే వచ్చి, మనందరం పాట పాడతాం కదా, నువ్వు రావాలి ఏసయ్యా, నువ్వు రావాలి ఏసయ్యా, నువ్వు రా. ఒకవేళ నిజంగా ఏసయ్య వచ్చేసాడు అనుకుందాం. ఏసయ్య వచ్చేస్తే ఏం చేయాలి? పిలిచే ముందు మనకు ఉండాల్సిన అర్హత ఏమిటి? ఆయన రావాలి అన్నా, మనం పిలిస్తే ఆయన జవాబు ఇవ్వాలి అన్నా, ఆయన వచ్చిన తర్వాత నెక్స్ట్ జరిగే కార్యానికి ముందే మనం సిద్ధపడి ఉండాలి. ఆ సిద్ధపాటు మనకుందా? ఒకవేళ ఏసై వచ్చేసాడు, ఏసై వెళ్ళిపోతా వెళ్ళిపోతా కొంతమంది ర్యాండమ్గా ఆయన పిక్ చేసుకుని వాళ్ళని తీసుకుని వెళ్ళిపోతాడు. ర్యాండమ్గా అంటే ఎవరు? ఆయనతో ప్రతిదినం సహవాసం కలిగి ఉన్న వాళ్ళు, ఆయనతో రోజు ప్రార్థన చేస్తున్న వాళ్ళు, దేవుని ఎదుట ఏ ఉద్దేశము కనపడకుండా ఉన్న వాళ్ళు, పరిశుద్ధంగా ఉన్న వాళ్ళు దేవుడు అలా పట్టుకుని తీసుకెళ్ళిపోతాడు. ఎంతమంది ఇక్కడ ఉండిపోతారు? ఎంతమంది ఇక్కడ ఉండటానికి ఇష్టపడుతున్నారు? చేతులు ఎత్తండి. ఓ, సో అందరూ వెళ్ళిపోతారు, కాన్ఫిడెన్స్ ఉంది, గుడ్ టు నో. ఓకే, సో దేవుడు మనకి ఇచ్చిన కృప ఏంటి అంటే అనుదినము ఆయనతో మాట్లాడే కృపని మనకిచ్చాడు. ప్రతి వారం సంఘానికి వస్తున్నాం, ప్రతి వారం మనల్ని మనము సరిదిద్దుకోవటానికి దేవుడు మనకి కృపను ఇచ్చాడు. ఓకే, ఇందాక ఓల్డ్ టెస్ట్మెంట్లో పాత నిబంధనలో ఆఖరి అధ్యాయంలో శాపము అనే పదం దగ్గర నోటిఫికేషన్ ఆగింది. ఇప్పుడు కొత్త నిబంధనలో ఆఖరి గ్రంథమైన ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 21వ వచనము.
ప్రభు అయిన యేసు కృప పరిశుద్ధులకు తోడై ఉండును గాక. సో ఇప్పుడు సంఘంలో దేవుడు వచ్చాడు. ఓకే, ఆయన తీసుకెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నాడు. ఇప్పుడు దేవుని కృప ఎవరికి తోడుగా ఉంది? పరిశుద్ధులకు మాత్రమే తోడుగా ఉంది. సరే, పరిశుద్ధులకి తోడుగా ఉంది, తీసుకెళ్ళిపోతాడు. లేని వారికి ఉన్న కృప ఏంటంటే పాప క్షమాపణ పొందటానికి దేవుడు మనకి కృపను అనుగ్రహించాడు. ఎలాగా? ఇప్పుడు యేసయ్య ఈ లోకానికి వచ్చి ఆ కలువరి శిలువలో రక్తాన్ని కార్చి ఆఖరి పదం ఏమన్నాడు? ఇకతో సమాప్తం అన్నాడు. ఏమి సమాప్తం అయిపోయింది? దేవుడు ఆయన కుమారుడికి అప్పచెప్పిన పని కంప్లీట్ అయిపోయింది కాబట్టి సమాప్తం. దేవుడు ఆయన కుమారుడికి ఇచ్చిన పని ఏంటి? మనం బిఫోర్ క్రైస్ట్, ఆఫ్టర్ క్రైస్ట్ అని మాట్లాడుకుంటాం కదా, అంటే దేని ఉద్దేశించి మాట్లాడుకుంటున్నాం? దేవుడు కలువరి శిలువలో చేసిన బలియాగాన్ని గురించి మాట్లాడుతున్నాం. ఓకే, బిఫోర్ క్రైస్ట్ అంటే అదే కదా, దేవుడు రాకముందు, దేవుడు వచ్చిన తర్వాత, ఆ మధ్యలో జరిగిన సీనే ఇంపార్టెంట్ లైఫ్లో. ఓకే, ఇప్పుడు ఉదాహరణకి మా ఇంట్లో నేను ఒక్కడే కుమారుడిని. రీసెంట్గా మీకు తెలిసిన విషయం ఏంటంటే మా బాబాయ్కి యాక్సిడెంట్ అయింది కదా. ఓకే, ఒకవేళ మా బాబాయ్కి ఏదైనా ఎమర్జెన్సీ వచ్చి 2 కిడ్నీలు కావాలి, మీ తమ్ముడు బతుకుతాడు అని మా నాన్నగారితో డాక్టర్ చెప్పారు అనుకుందాం. మా సొంత బాబాయ్కి ఒక సర్జరీలో 2 కిడ్నీలు ఉంటే మా బాబాయ్ బతుకుతాడని డాక్టర్ చెప్పాడు. ఆ 2 కిడ్నీలు ఆయన కుమారుడైన సన్నీ అనబడి నా దగ్గర ఉన్నాయి. ఓకే, ఇప్పుడు మా డాడీ డెసిషన్ ఏమై ఉంటుంది? ఇప్పుడు నేను ముఖ్యమా, తమ్ముడు ముఖ్యమా? నేను ముఖ్యం. సో నా తండ్రి నా దగ్గర నుంచి కిడ్నీలు తీసుకుని వాళ్ళ రక్తం పంచుకుని పుట్టిన తమ్ముడికి ఇవ్వడానికి ఇష్టపడలా. కానీ ప్రభువైన యేసుక్రీస్తు ఆయన ఒక్కగానొక్క కుమారుణ్ణి కల్వరి శిలువలో బలి అవ్వటానికి ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? ఓకే, పాప క్షమాపణ కోసం. ఎగ్జాక్ట్లీ. ఇకతో సమాప్తం అయిపోయింది అన్నారు చూసారా? ఏమి సమాప్తం అయిపోయిందంటే అప్పుడు దాకా ఉన్న ఈ ఓల్డ్ టెస్ట్మెంట్ లో ఉన్న జనాలందరూ ఏం చేసి బతికేశారు అంటే పాపాలు చేశారు, కోళ్ళని మేకల్ని ఈ చెత్త చెదారం అంతా ఇచ్చేసి బయటపడిపోయారు. అక్కడితో అది సమాప్తం అయిపోయింది. సో దేవుడు అనుకున్నాడు, వీళ్ళు పాపాలు చేస్తానే ఉంటారు, ఇస్తానే ఉంటారు. చూసాడు చూసాడు, వీళ్ళు మారట్లేదు. ఎంతసేపు ఏంటంటే వాడికి కావాల్సినట్టు చేయటం, ఆదివారం రంగానే ఒక కోడినో మేకను పట్టుకొచ్చేయటం, వాడికి నచ్చినట్టు పాపంలో రోజంతా బతికేస్తాడు వారం అంతా. ఆదివారం రంగానే బలియాగం అని చెప్పి ఓ బర్రెనో గొర్రెనో తీసుకొచ్చి చేస్తుంది. సో దేవుడు చూశాడు, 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 అలిసిపోయాడు. ఇక అలిసిపోయి, లేదు లేదు లేదు, అసలు ఇది కాదు పద్ధతి, దీన్ని ఇక్కడితో సమాప్తం చేసేస్తున్నాను. ఇప్పుడు నుంచి తర్వాత అంటే ఎప్పుడు వరకు? మళ్ళీ తిరిగి దేవుడు రెండో రాకడలో వచ్చే వరకు ఉన్నవాళ్ళు, చచ్చిపోయిన వాళ్ళు, పుట్టినోళ్ళు, పుట్టబోయేవాళ్ళు, అందరి నిమిత్తం ఆ కల్వరి శిలువలో బలి అయ్యాడు. బలి అయ్యి ఇక్కడ నుంచి ఏం మార్చాడు? ప్రభు అయిన యేసు కృప పరిశుద్ధులకు తోడై ఉండును. ఇప్పుడు ఏం చేశాడు? అప్పుడు దాకా పరిశుద్ధులు అంటే ఎవరు? పాపాలు చేసేసి బలి చేసి క్షమాపణ పొందేసిన వాళ్ళందరూ అప్పట్లో పరిశుద్ధులే. అదేమవుతుందంటే అది రెగ్యులర్ ప్రాసెస్ అయిపోయింది, అది దానికి ఫుల్ స్టాప్ పడట్లేదు. కాబట్టి దేవుడు ఏం చేశాడు? దాన్ని సమాప్తం చేసేసి న్యూ టెస్ట్మెంట్లోకి వచ్చేసరికి ఏం చెప్పాడు? పరిశుద్ధులకు మాత్రమే తోడై ఉంటుందని చెప్పాడు. ఇప్పుడు ఈ పరిశుద్ధులు ఎవరు? ఎవరైతే ప్రభువైన యేసుక్రీస్తుని నా సొంత రక్షకుడు అని అంగీకరిస్తారో, ఓకే, వాళ్ళకి దేవుని కృప నిత్యము ఉంటుంది. ఇప్పుడు దేవుని కృప నాకు వచ్చేసింది. సే ఫర్ ఎగ్జాంపుల్, ఇంత గ్లాస్ ఆఫ్ వాటర్లో దేవుని కృప నాకు ఇచ్చేశాడు. నేను మనిషినే కాబట్టి నేను వెళ్ళకూడని చోటకు వెళ్ళి ఇంత గ్లాసులో ఇంత మట్టి వేసుకున్నా. ఇప్పుడు ఈ గ్లాస్లో ఎంత పర్సంటేజ్ వాటర్ ఉంది, ఎంత పర్సంటేజ్ పాపం ఉంది? సగం వరకు మట్టి ఉంది, సగం వరకు వాటర్ ఉంది. ఇప్పుడు దేవుని కృప నా మీద ఉందా లేదా? ఫస్ట్ దేవుని కృప ఉంది, గ్లాస్ ఆఫ్ వాటర్ నాకు ఇచ్చాడు, పరిశుద్ధమైన నీటిని నాకు ఇచ్చాడు గ్లాస్ నిండా ఇచ్చి, నాన్న ఈ గ్లాస్ ఆఫ్ వాటర్ పరిశుద్ధమైనవి, దీన్ని జాగ్రత్తగా కాపాడుకో, దీన్ని ఎవరు దొంగిలించకుండా చూసుకో, దీనికి చిల్లు పడకుండా చూసుకో అని చెప్పి నాకు అప్పచెప్పాడు. నేనేం చేశా? అటు ఇటు చూసా, దేవుడు లేడు, లేడు కదా, సో నాకు ఇష్టం కాబట్టి అలా మెట్టు దిగి కిందకి వెళ్ళి నాకు నచ్చిన పని చేసి వచ్చేసా. ఆ పని చేయటం వల్ల దేవుడిచ్చిన ఈ ఫుల్ గ్లాస్ ఆఫ్ మంచినీటిలో హాఫ్ గ్లాస్ మట్టి పడింది. ఇప్పుడు దేవుని కృప నాతో ఉందా లేదా? దేవుని కృప అయితే ఇంకా నాతో ఉంది. ఓకే, ఆ కృపని నేను పొందాలా వద్దా అనే డెసిషన్ తీసుకోవడానికి దేవుడు నాకు అవకాశం ఇచ్చాడు. ఇప్పుడు దేవుని కృపను నేను పొందాలి, కృప అయితే నాతో ఉంది, దాన్ని నేను పొందాలి అంటే అనుదినము ఇంట్లో ప్రార్థన చేయాలి, దేవునితో రిలేషన్షిప్ కలిగి ఉండాలి, ప్రతి దినమును నేను దేవునితో మాట్లాడాలి, ప్రతి దినము నన్ను నేను సరి చేసుకోవాలి, ప్రతి దినము నా పాపాన్ని నేను ఒప్పుకోవాలి. ఒప్పుకొని దాన్ని విడిచిపెట్టినప్పుడు ఆయన కృప నిరంతరము మనతో ఉంటుంది. నేనేం చేశాను? ఆ సగం మట్టి గ్లాసు సగం మంచినీళ్ళు ఉన్న గ్లాసుని తీసుకుని వచ్చి ఆదివారం మందిరానికి వచ్చా. దేవా, నా తప్పు అయిపోయింది, నన్ను క్షమించు, ఇక నుంచి నా జన్మలో మళ్ళీ పాపం జోలికి వెళ్ళను, మళ్ళీ నేను వెనక్కి తిరిగి చూడను, దయతో నన్ను క్షమించి నన్ను సరిచే తండ్రి అని నేను ప్రార్థన చేశాను. ఓకే, దేవుడు ఇప్పుడు ఏం చేశాడంటే, ఎప్పుడు నేను ఒప్పుకున్నప్పుడు కాదు, నేను ఒప్పుకుంటే పని అయిపోలా, నేను ఒప్పుకొని దాన్ని విడిచిపెట్టినప్పుడు దేవుడు ఏం చేశాడంటే ఆ గ్లాసులో ఆ కృపని అలా పోస్తానే ఉన్నాడు. ఆ కృప ఎంతవరకు పోస్తున్నాడంటే ఆ మట్టి పోయి ఆ గ్లాస్ అంతా మళ్ళీ మంచినీళ్ళు వచ్చేసి అది పొంగి పొర్లి విస్తరించి అంతగా ఆయన కృపను మనకిచ్చాడు. ఓకే, సో ఇప్పుడు ఇక్కడితో సమాప్తం అయిపోయింది. ఆయన కృపని ఇచ్చేశాడు. ఆ కృపని మనం ఉంచుకోవాలో పారేసుకోవాలో మన చేతుల్లో ఉంది. అసలు ఈ కృప ఎవరికి, ఎప్పుడు, ఎక్కడ, ఎలా, ఇప్పుడు దీని గురించి మాట్లాడుకుందాం. యోహాను 1వ అధ్యాయము 17వ వచనం. ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహింపబడెను, కృపయు సత్యమును యేసు క్రీస్తు ద్వారానే.
మోషే ద్వారా అనుగ్రహింపబడెను. కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగెను. ఎవడును
ధర్మశాస్త్రం ఎవరి ద్వారా కలిగింది? యేసు ప్రభు వారే మోషేకి దర్శనమిచ్చి ఆ ధర్మశాస్త్రాన్ని చేయడానికి ఆయనకు అర్హతనిచ్చాడు. సో ఇప్పుడు ధర్మశాస్త్రం ఎవరి ద్వారా వచ్చిందంటే మోషే గారి ద్వారా వచ్చిందని చెప్తున్నాం. కానీ ఇక్కడ చూడండి రెండోది, కృపయు సత్యమును మాత్రం క్రీస్తు ద్వారానే కలిగెను. ఇది మోషే ద్వారా కలగల, బైబిల్లో ఇంకెవరి వల్ల కలగల. కృప మాత్రం కేవలం క్రీస్తు ప్రభు వారి వలనే కలుగుతుంది. ఓకే, సో ఇప్పుడు ఎవరి వల్ల వస్తుంది అనేది క్లారిటీ వచ్చింది. సో ఫస్ట్ కృప అంటే ఏంటి, ఎవరి వల్ల కలుగుతుంది, దేనికి కలుగుతుంది, ఈ మూడు విషయాలు తెలుసుకుందాం. కృప వల్ల మనం ఏర్పరచబడతా ఉంటాం. రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 5వ వచనం. అలాగుననే అప్పటి కాలమందు కృప యొక్క ఏర్పాటు చొప్పున శేషము మిగిలి ఉన్నది. శేషము అంటే ఏంటి? ఇక మీదట లేకపోతే ఇక ముందు అంతా మిగిలి ఉన్నది అని రాసింది. సో ఇప్పుడు దేవుడు మన కృపనిచ్చాడు, దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు, మనల్ని పరిశుద్ధపరిచాడు, కృపను మనకి ఇచ్చాడు, మనతో ఉంది.
కృప మనతో ఉంది. ఇప్పుడు ఏం చెప్తున్నాడంటే, ఇక మీదట ఏదైనా కానీ, ఫ్యూచర్ ఇంకేదైనా కానీ, నెక్స్ట్ ఇంకేదైనా కానీ కృప చేతనే జరుగుతుంది. ఓకే, సో పాస్ట్ టెన్స్ చూసాము, అక్కడ జరిగిన త్యాగం చూసాము, కృప రావటం చూసాము, కృప ఎవరి కోసమో చూసాము, కృప నెక్స్ట్ ఉన్న జనరేషన్స్, ఇప్పుడున్న వాళ్ళు, పుట్టిన వాళ్ళు, పుట్టబోతున్న వాళ్ళు, ఇక ఫ్యూచర్ అంతా కూడా కృప మాత్రమే ఉంది. ఒకసారి అంకుల్ వాక్యం చెప్తా చెప్తా అన్నారు, మనం కృపా కాలంలో ఉన్నాము అని ఒక మాట చెప్పారు. కృపా కాలంలో ఉన్నాము అంటే అర్థం ఏంటంటే, కృప మనతో ఉంది. ఆ కృప మనం వాడుతున్నామా లేదా? అటకలో పెట్టామా? గ్లాస్లో మట్టి ఉందా? నీళ్లు ఉన్నాయా? ప్యూరిఫై అవుతుందా? నిండుతుందా? పొర్లుతుందా? ఏ సిచ్యువేషన్లో మనం ఉన్నాం? ఓకే, సో దేవుని కృప ఏంట్రా అంటే, మన గ్లాస్లో ఇంకా మట్టి ఉంది, అందుకని మనం ఇంకా పిలిచిన రావట్లేదేమో. ఓకే, మన గ్లాస్లో ఇంకా దుమ్ము ధూళి, ఇంకా పాత జీవితానికి సంబంధించిన ఏదైతే మనం విడిచిపెట్టి వచ్చాము అనుకుంటున్నామో, ఇంకా అది మన జీవితంలో ఎక్కడో ఒక చుక్కలాగో, ఒక మరకలాగో, ఒక జ్ఞాపకం లాగో ఇంకా ఎక్కడో ఒక మూల ఉండిపోయింది. పూర్తిగా మర్చిపోవటం అంటే తెలుసా? పాత రోజుల్లో నేను అలా ఉండేవాడిని, నేను అది చేసేవాడిని, అది చేసేదాన్ని. ఓకే, ఆ జ్ఞాపకం ఉండిపోయింది లోపల. ఇంకా దేవుడు అది విడిచిపెట్టేశాడు కదా, అది తీసేశాడు కదా. తీసేసినప్పుడు ఆ జ్ఞాపకాన్ని ఇంకా ఎందుకు ఉంచుకున్నావు లోపల? ఆ జ్ఞాపకం కూడా వదిలేస్తేనే కదా. ఇప్పుడు ఇంట్లో ఒక డస్ట్బిన్ ఉందండి, డస్ట్బిన్ నిండిపోయింది, వాసన వస్తుంది, ఏం చేయాలి? దాన్ని తీసుకెళ్ళి బండోడు వస్తాడు, బండిలో బొర్లించేసి మళ్ళీ కడుక్కుని రీయూజ్ చేయడానికి పెట్టుకోవాలి. అది నిండిపోయింది కదా అని చెప్పి దాన్ని అలాగే పెట్టుకుని స్మెల్ వస్తున్నా కానీ ఆహా సువాసన భలే ఉందని పీల్చుకుంటే ఇంట్లో కూర్చుంటామా? కూర్చోము. దాన్ని మొత్తాన్ని పడేసి శుభ్రంగా కడుక్కున్నప్పుడు మాత్రమే దాన్ని రీయూజ్ చేయగలుగుతాం. అలాగే దేవుడు మనకిచ్చిన కృప మనతో ఉంది. దాన్ని ఉపయోగించుకోవాలంటే మన జీవితంలో ఉన్న ఈ పాత శపించబడిన, నష్టపోయిన రోగాల్ని, నష్టాల్ని, కష్టాల్ని, వీటిని అన్నిటిని విడిచిపెట్టి దేవుని కృప ఏంటంటే వీటిని ఓవర్కమ్ చేయడానికి, వాటిని అధిగమించడానికి దేవుడు మనకి శక్తినిచ్చాడు. ఆయన కృప మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఆయన కృప మంచి శక్తిని ఇస్తుంది. ఆయన కృప మంచి చదువుని ఇస్తుంది. ఆయన కృప మంచి ఉద్యోగాన్ని ఇస్తుంది. ఆయన కృప నిండి పొంగి పొర్లుతుంది. ఓకే, దేవుని కృప వలనే సమస్తము మనకి దొరుకుతుంది. ఆమేన్. ఓకే, ఫస్ట్ దేవుని కృప మనల్ని ఎన్నుకుంది. రెండోదిగా దేవుని కృప మనల్ని నీతిమంతులుగా చేస్తుంది. ఓకే, నీతి కలిగి ఉండటం అంటే ఏంటంటే, ఇక నేను చెయ్యను అని నేను డిసైడ్ అయితే ఇంక నేను చేయను, అది నీతి కలిగి ఉండటం అంటే. చూడండి, మనం ఏదైనా తప్పు పని చేస్తున్నప్పుడు మనకు తెలియకుండానే మనలో నుంచి ఒకడు గద్దిస్తూ ఉంటాడు, అరే అది తప్పురా. నేను కూడా ఒక్కొక్కసారి డబ్బులు వృధా ఖర్చు పెడతా ఉంటాను. ఓకే, ఉదాహరణకి నేను షాప్కి వెళ్ళాను అనుకోండి, ఒక మంచి మొబైల్ ఐఫోన్ 50,000 ఖరీదు చేసేది 30,000కి ఏమైనా ఇచ్చేస్తాను అనుకోండి, ఆ ఫోన్ ఎట్లాగైనా తెచ్చేసుకోవాలి, 30,000కి వచ్చేస్తుంది. నా దగ్గర ఉంటాయి, చేతిలో డబ్బులు ఉంటాయి. అప్పుడు వెనకమాల గద్దిస్తూ ఉంటాడు, అరే నీ దగ్గర ఆల్రెడీ ఐఫోన్ ఉంది కదా, మళ్ళీ నీకు ఐఫోన్ ఎందుకు, 30,000 ఇప్పుడు ఖర్చు పెట్టేస్తున్నావు, ఈ నెల అంతా ఏంటి అంటావు, 30,000 ఖర్చు పెట్టేస్తున్నావు, ఎలీజాకి డైపర్లు ఎలా కొంటావు, 30,000 ఇప్పుడు ఖర్చు పెట్టేస్తున్నావు, నీ కుటుంబాన్ని ఎలా పోషిస్తావు అని లోపల నుంచి ఒకడు గద్దిస్తూ ఉంటాడు. అదే వివేచన జ్ఞానం. ఈ వివేచన జ్ఞానం అనేది దేవుడు ప్రతి ఒక్కరికి ఇచ్చాడు. అది ఎప్పుడు పని చేస్తుంది అంటే నువ్వు దేవునితో సంబంధం కలిగి ఉన్నప్పుడు అది పనిచేస్తుంది. అదే దేవుని కృప. ఓకే, అది పని చేయట్లేదు అంటే గుర్తుపెట్టుకో, దేవునికి నీకు మధ్యలో సంబంధం లేదు. అది పని చేయడం ఒకరోజు మానేస్తుంది. మీరు ఏదైనా తప్పు చేస్తున్నప్పుడు నేను లోపల నుంచి అది గద్దించట్లేదంటే దేవుని కృప నీకు దూరంగా వెళ్ళిపోతుంది. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే దేవుడు ఇచ్చిన కృపని మనం కాపాడుకుంటూ ఉండాలి. అప్పుడు ఆయన కృప అన్నిటినీ అధిగమించే శక్తిని ఇస్తుంది. ఓకే, మన పాత రోత జీవితాన్ని మనం ఏదైతే విడిచిపెట్టామో మళ్ళీ దాని వైపు చూడకుండా ఉండటానికి ఆయన కృప మనకి సహాయం చేస్తుంది. ఆమేన్. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 8వ వచనం. మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింపచేయగలడు. సమస్త విధములైన కృపని ఏం చేస్తాడంట? విస్తరింపజేస్తాడంట. ఆ కృపని ఇచ్చేసి నువ్వు ఇలాగే కూర్చో అని చెప్పట్లా. ఆ కృపని ఇచ్చేసి నువ్వు ఇది ఒక్కటే చెయ్యి అని చెప్పట్లా. ఆ కృప సమస్త విధములైన కృప విస్తరించడానికి సహాయం చేస్తుంది. ఓకే, ఆఖరిగా హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 15, 16 వచనాలు.
ఎవడైనను దేవుని కృపను పొందకుండా
మీలో ఎవడైనను దేవుని కృపని పొందకుండా
తప్పిపోవునేమో అనియు,
తప్పిపోవునేమో అనియు, చేదైన వేరు ఏదైనను మొలిచి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులై పోవుదురేమో అనియు, ఒక పూట కూటి కొరకు జ్యేష్ఠత్వము హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకొనుడి.
చేదైన వేరు ఏదైనను మొలిచి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులై పోవుదురేమో ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకొనుడి.
ఇప్పుడు మనం నువ్వు రావాలేసియా, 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 రావాలేసియా అంటే ఆయన ఇంకెందుకు రావట్లేదంటే ఆయన కృప ఇంకా మన మీద ఉంది కాబట్టి, ఇంకా ఎవడైనా సరే చేసుకోవాల్సిన వాళ్ళు ఉన్నారేమో, ఇంకా నీ జీవితంలో మార్చుకోవాల్సింది ఇంకేమైనా ఉందేమో, అది కూడా కరెక్ట్ చేసుకో. దేవుడు నీకు మొట్టమొదటిగా ఇచ్చిన కృపని నువ్వు ఇంకా ఉంచుకున్నావో లేదో, దాంట్లో ఇంకేదైనా పడుందో లేదో, పిచ్చి మొక్కలను మొలిసినాయో లేదో చూసుకుంటావు, మార్చుకుంటావు అని ఆయన కృపచేత మనకి ఇంకా సమయాన్ని ఇస్తూ సరి చేసుకోవటానికి ఆయన కృపని చూపిస్తున్నాడు. సో దేవుని కృప ఏంట్రా అంటే ఇంకా మనం అలాగే ఉండకుండా ఉండటం కోసం ఆయన కల్వరి శిలువలో బలియాగమై ఉచితముగా ఆయన రక్షణని, ఆయన కృపని మనకి అనుగ్రహించాడు. ఇప్పుడు ఆయన రక్షణ ద్వారా వచ్చిన ఈ కృపని కాపాడుకునే బాధ్యత మనది. ఈ కృప ద్వారా మనల్ని ఎన్నుకున్నాడు. ఈ కృప ద్వారా మనల్ని నీతిమంతులు చేశాడు. ఇప్పుడు ఈ నీతిమంతులుగా ఉన్న మనము ఆయన రాకడ వచ్చే వరకు అదే నీతితో, అదే భక్తితో, అదే శ్రద్ధతో, అదే శక్తితో ఆయన ఇచ్చిన కృపని కాపాడుకుంటూ అనుదినము ఆయనలో ఎదుగుతూ ఈ కృపని ఏం చేయాలి? విస్తరింప చేయాలి. విస్తరింప చేయడం అంటే నీకు కలిగిన ఈ రక్షణ ఆనందాన్ని ఇంకా దేవుణ్ణి ఎవరైతే ఎరగలేదో వారికి కూడా ఆ ప్రేమ గురించి, ఆయన చేసిన బలియాగం గురించి, ఆయన ఇచ్చే రక్షణ గురించి, ఆయన ఇచ్చే నిత్య జీవం గురించి చెప్పాలి. ఓకే, మీరు నమ్ముతారో నమ్మరో, గత వారాన దేవుడు మాకు ఒక ఆపర్చునిటీ ఇచ్చాడు. Okay, Campus Crusade for Christ అని ఒక సంస్థ ఉంది. ఓకే, ఆ సంస్థలో నేను మొట్టమొదటి స్టూడెంట్ని 2012లో. ఓకే, ఈ సంస్థ చేసే పని ఏంటంటే కాలేజ్ స్టూడెంట్స్లో ఎక్కువగా వాళ్ళ కెరీర్ని స్పాయిల్ చేసుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ మధ్యలో దేవుని సేవ చేసే సంస్థ ఇది. ఓకే, ఆ సంస్థలో విజయవాడలో నేను మొట్టమొదటి స్టూడెంట్ని. నాకేం అవకాశం దొరికిందంటే, ఆ ఆర్గనైజేషన్ సంబంధించిన లీడరు, తమ్ముడు నేను ఇట్లా వేరే హాస్టల్కి వెళ్తున్నాను, నువ్వు మమ్మీ ఇద్దరు రండి, ఇద్దరు దేవుని వాక్యాన్ని పంచుకోండి అని మమ్మల్ని అక్కడ పిలిచారు. దేవుని కృప ఏంటంటే 2012లో స్టూడెంట్గా ఉన్న నేను 2025లో దేవుని వాక్యాన్ని పంచుకునేవాడిగా దేవుని కృప నాకు సహాయం చేసింది. మీరు నమ్మరు, 130 మంది ఆడపిల్లలు బీసీ హాస్టల్, అది గవర్నమెంట్ బీసీ హాస్టల్లో 130 మంది ఆడపిల్లల మధ్యలో దేవుని వాక్యం షేర్ చేసుకోవడానికి దేవుడు మాకు కృపను చూపించారు. హల్లెలూయా. దేవుని కృప మన ప్రతి అవసరతలో, మన ప్రతి ఎవ్రీ డైలీ లైఫ్లో దేవుని కృప మనకు ఉంటుంది. దాన్ని ఎలా ఉపయోగించుకోవాలి, ఎప్పుడు ఉపయోగించుకోవాలి అనేది మన చేతుల్లో ఉంది. దేవుని కృప ఎల్లప్పుడూ మనతో ఉంటుంది. అందరూ మూసుకొని ప్రార్థన చేసుకుందాం. ఆయన కృప లేకపోతే నిజంగా అసలు మన జీవితం ఏమైపోతుంది? ఆయన కృప ఉండబట్టే కదా ప్రతిరోజు మనం సూర్యుని చూస్తున్నాం. ఆయన కృప ఉండబట్టే కదా ఆరోగ్యంగా ఇంకా మనం బయట తిరుగుతూ ఉన్నాము. ఆయన కృప లేకపోతే మనం గాలికి చెదిరిపోయే పొట్టు వలె ఉంటామేమో. ప్రేమగల తండ్రి, కృపగల దేవా, పరిశుద్ధ మీకు వందనాలు తండ్రి. యేసయ్య, మరి ఆదివారం ఈ ప్రభు దినాన యేసయ్య మరి ఎందుకు పనికిరాని నన్ను నిలవబెట్టుకుని నాయన మీరిచ్చే కృపను బట్టి, యేసయ్య మీరు చూపించే కృపను బట్టి, మీరు మాకు ఇచ్చే ఈ కృపను గురించి యేసయ్య మరి సంఘంతో పంచుకోవడానికి మీరు నాకు ఇచ్చిన ఈ గొప్ప భాగ్యం బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను నాయన. మీరు మాకు ఇచ్చిన ఈ కృపని నాయన మేము కాపాడుకోవడానికి యేసయ్య మరి దాన్ని దాచిపెట్టకుండా యేసయ్య మరి ఇతరులకు మేము పంచడానికి మీ కృపను చూపించమని యేసు పరిశుద్ధ నామమున బట్టి స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.